ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా మీ మిస్సెస్ లోపల నేను తయారు చేసిన ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూవండి చదువుకుండే కుర్రోళ్ళు అండి ఆ జవాళ్ళు నేనే తయారు చేసాను అండి ఇవి తయారు అండి ముందు ఇలాగ అంటించుకుంటానండి అలాగ అంటించాకండి ఇదిగోండి టైరు ఆదులు కోస్తానండి ఇది కోసం అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తా అండి ఇది ఎలా వస్తుంది అన్నమాట అండి ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్గా కానీ ఫ్యాషన్గా చేస్తానండి పనిముట్లు ఉంటే చేస్తాను మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలదండి ఇదిగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి ఇస్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు కావాలంటే అయ్యే అయ్యే ఒక కరడాుకుంటానండి ఇంటికి వచ్చే పట్టిపోతారండి ఇదేంటిదంటే పల్స్గా తీసేస్తారండి ఎదురు ఎదురు జనం దీనికి ఆకర్షణిస్తున్నారండి ఈ అండి అవిగోండి ఈ ఉల్లిపాయలు గట్టా చేసుకుంటాకండి ఇదే అండి ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే వేసిన చిన్న ఇవన్నీ కొనుక్కొని వచ్చావు కొనుక్కోచ్చానండి ఇది ఇవి ఉన్నాయనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటాకండి ఇది ఇలాగ చేసేయండి ఇది ఎలా పెట్టుకుని అండి ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి ఇవి నాలుగో సొందలండి ఇవన్నీ వందలు ఆ షూ అయితేనేమో అవి వందలు అండి అలాగే అమ్ముతా అనమాట వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారని కొన్ని బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు అండి దాని మీద రూపాయి వేసుకుని నమ్ముకుంటా అనమాట ఒక యాభై ఒక వంద వేసుకుని నమ్ముకుంటా అన్నమాట

ఇట్రా రమ్మా నీ పేరేంటమ్మా ఇవన్నీ పంపించరు అక్కడికి గేట్ చెప్పు ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎన్ని మేకలున్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దాని వల్ల ఎంత ఆదాయం వస్తుంది మనకు డాక్రా డబ్బులు ఇచ్చారండి అయ్యారు ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ లేదండి ఇంకా ఇవిడికి ఏమన్నా అడుగు పని చేయదండి మళ్ళీ మేకలు తిరగాలి కదా ఎక్కడేయండి దొడ్లోనే అలా తాడు గడ్డి గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి బయట నుంచి సిస్టం వచ్చేసింది గడ్డి వస్తుంది ఆ మేకలు కేసి పెంచుకుంటారు ఇంతవరకు ఎంత లాభం వస్తుంది ట్రెస్ ఇంకా లేదండి ఒక ఆరు నెలలు నెల్లు వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అదొకటండి నా ఇల్లు చూస్తే ఇలా ఉందండి ఇంకా బిల్లు అవ్వలేదండి నువ్వేంటే అబ్బాయి కుర్చీకోవచ్చా కూర్చో ఇల్లు అంతా పెండింగ్లో పడిపోయింది ఏం చేయలేకపోయావు చేయలేకపోయానండి అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడు ఈ ఇవి కొట్టుకున్నానండి మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమి లేదండి ఏదో కరోనా కలక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి ఇంకా నాకు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నాకు ఏదో ఒక ఉపాధి కింద మాకు మా కుట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయితే రండి ఆ సైడ్ రామ్మ సైడ్ రావచ్చిన ఇసుమెంటు జోళ్లు తయారు చేసుకుని కొట్టులో అండి ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి అవి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకుని అండి అవి కొట్టులో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఇసుమంట గట్ట అమ్ముకుందామని నేడలేదండి లేదండి ఇది వరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్ద ఆ గొడుగు నేను నుండి కుట్టుకునే వాళ్ళమండి ఏదో చిన్న పెట్టి లేకుండా అందులో చదివేసి దాని మీద రాళ్ళు పెట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు నేను కూడా చూశాను రోడ్డు మీదనే గుట్టేవాళ్ళు నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభవన్ తెలియలు కుట్టాను అలాగే అలా కుట్టుకుంటే వాడినండి ఇక ఇప్పుడు ఈ వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదు అయితే ఇంటికాడ ఏ రైతులు గట్ట పిల్లలు తెచ్చి కుడతానండి ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాను అంటే బాజా కూడా వెళ్ళి ఊని అండి డొప్ప అంచు ఇవ్వండి అండి ఇప్పుడు డొప్ప అంతా కూడా నాకు తిరగలేకపోతున్నా పెన్షన్ ఉన్నాడు అతను పెన్షన్ వస్తుందండి రమ్మండి పెన్షన్ నీ పేరు ఏంటో నాగేంద్ర సార్ ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు యాభై మూడు ఇప్పటికే మొత్తం మొత్తం ఇది ఒకటి ఉందా ఒకటి ఎన్ని గంటల అయింది నీకు యాభై మూడు ఇవ్వడానికి ఎయిట్ అయింది సార్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సార్ ఎయిట్ ఫిఫ్టీన్కి అయిపోయినాయి సార్ రెండు గంటలు అయిపోయింది అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్కుంటా జైల్స్ టూ అవర్స్ లేకపోతుందా అవర్స్ వెరీ గుడ్ వస్తారు అని ఈ ఒక పెట్టేస్తున్నాం అందరూ విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ కూడా ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా ఎవరైనా లేనప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది ఇప్పుడు నీకు ఈ డబ్బులు కత్తిస్కో మీ ఇంటికే వచ్చి కరెక్ట్ గా ఇస్తున్నారు కదా చెప్తున్నారు తీసుకుంటున్నారా మళ్ళీ ఫోన్ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుందండి ఎట్లా ఇచ్చారు ప్రవర్తన అవన్నీ అడుగుతున్నాం బానే ఉన్నదండి బానే అందులో మెసేజ్ వచ్చేస్తుందండి ఇప్పుడు కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలి ఈ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మళ్ళా మీకు మెసేజ్ పెడతాను ఒక మెసేజ్ పెట్టి మీరు పంపించే మీరు లేరు తీసుకోలేదు కారణం ఏంటంటే అడిగి మళ్ళీ ఇస్తున్నారు ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందుకంటే కూడా సిస్టమేటిక్గా చేస్తాం కలెక్టర్ గారు అన్ని మానిటర్ చేస్తారు ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్ గా చేస్తారు ఇప్పుడు కొన్ని దానికి డబ్బులు చేతిలో పెట్టుకోబాబు అలాగారు నా మాటను ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ది చూపించాలండి ఆ బిల్లు పాత బిల్లు రావాలండి ఆ కుర్రోళ్ళకి ఏమో కొంత ఏదోటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్ట పెట్టేస్తున్నారండి అదొకటి నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి మీరు ఈ ఫ్యామిలీని ఒక పి ఫోర్ కింద ఒక దత్త తీసుకోవడం మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం షాప్ పెట్టేయడం అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి క్యారియర్ లో ఇంకా బెటర్గా చేయడానికి కలెక్టర్ చేసుకుంటుంది మీ కుటుంబాన్ని ఇవన్నీ చేసినాక ఏం చేయాలి అన్ని ఆవిడ చేస్తుంది నీకు ఆదాయం పెంచే మార్గం మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాగా తాగే ఆవిడది అన్ని విధాలు మేము లాదుకుంటాం ఇచ్చేసమ్మా ఏమేం చేశారు కదమ్మా దానికి ఎక్స్ట్రా ఇంటికి అటు కదమ్మా ఈ ఇల్లు నీటికి కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఆ షాప్ పెట్టడానికి అది ఒక షాప్ కట్టిస్తారు దాన్ని ఇస్తారు ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు ఆ అబ్బాయికి ఏం కావాలో అది కూడా చేస్తారు ఇల్లు గా కట్టి అమ్మా నీట్ నీటి కట్టి అవసరమైతే ఇంకొక యాభై వేలు లక్ష అయిన మూడు లక్షల పర్లే నీట్ కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను గవర్నమెంట్ ఇచ్చినా కాకుండా వంద కంప్లీట్ ఇల్లు అంతా కంప్లీట్ చేస్తారా షాప్ కూడా కంప్లీట్ చేస్తారు అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు ఆధునికమైన పర్మిట్లు అన్ని అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం నువ్వు బాగా చదువుకోవాలి కదా యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి ఐటీఐ చేసేట్లా ఇంకా చదువుకోవాలి కోరుకుండాలి కదా ఇచ్చారు ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా పడతావా బయట చదువుకుంటావు కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ కలెక్టర్గా చెప్తారు ఏం చేయాలని చెయ్యి నేను చెప్తాను మీరు పని చేయండి మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి అవసరం పీ ఫోర్ పెడతాం పర్మనెంట్గా రెండు చేద్దాం చెప్తాను ఓకే అమ్మా ఓకేనా నమస్కారం నువ్వు ను నువ్వు వేసిన డప్పు తీసుకోటి నువ్వు చేసింది అట్టేమ్మా Ég pakka það. Það voru nýst konur það. 干嘛？<Kem>